Hello ma'am.
Hello మా.
Ma'am, two thousand twenty ఫైవ్లో టారో కార్డ్స్ ప్రకారంగా మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చెప్పండి.
తప్పకుండా. ముందుగా మకర రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ మీకు ఎలా ఉండబోతుంది యాజ్ పర్ టారో రీడింగ్ చూసి తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి ఫస్ట్ కార్డ్ చాలా బ్యూటిఫుల్ కార్డ్ వచ్చింది అనమాట. ఓకే, సో ఫస్ట్ థింగ్ మకర రాశి వాళ్ళకి బ్యూటిఫుల్ ఇయర్ అని చెప్పొచ్చు. ఓకే, మంచి మంచి మార్పులు, పాజిటివ్ చేంజెస్ చాలా వస్తాయి మీకు ఇక ముందు అనమాట. ఎవ్రీ మంత్ అనొచ్చు, ఎవ్రీ టైం మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ మంచి మార్పులు చూడవచ్చు. అంటే ఇప్పటిదాకా మీ లైఫ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ అవన్నీ చూసున్నారో అవన్నిటి నుంచి ఇప్పుడు కొంచెం మీరు బయటపడగలుగుతారు. అయితే ఇక్కడ ఒక్క ఇండికేషన్ ఏంటంటే మీరు లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా చేసిన ఏదైతే మంచి చెడు పనులు ఏవైతే ఉంటాయో, కర్మలు అంటాం కదా, గుడ్ డీడ్స్ బ్యాడ్ డీడ్స్, వాటి రిజల్టే ఇప్పుడు మీకు ఉండబోతుంది. ఒకవేళ మీరు అందరు అన్నీ మంచి చేసి ఉంటే ఇక ముందు రాబోయే టైం అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బ్యూటిఫుల్.
ఒకవేళ మీరు కనుక పాస్ట్లో చిన్న చిన్న మిస్టేక్స్ చేసి దానికి మీరు పశ్చాత్తాప పడకుండా ఇంకా అలాగే ఉంటాను ఇలాగే చేస్తాను అనుకుంటే కనుక రాబోయే సంవత్సరము అలాగే ఉంటుంది, అంటే స్టాగ్నెంట్గానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి డైరెక్షన్ ఏంటి అంటే మీ లక్ మీ చేతిలోనే ఉంది. సో మీరు ఏ యాక్షన్ చేస్తే దానికి రియాక్షన్ అలా ఉంటుంది. కాబట్టి సో మోస్ట్లీ అన్ని కార్డ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బిజినెస్ పరంగా బాగుంది, హెల్త్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి, అండ్ భగవంతుడి ఆశీర్వాదం చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది మీ మీద. ఒక మంచి మార్పు మీ లైఫ్లో రాబోతుంది. కానీ ఒక్క చిన్న నార్మల్గా నాకు వేరే ఏ కార్డ్స్లో ఈ రీడింగ్స్లో ఈ కార్డ్ రాలేదు. అయితే మ్యారీడ్ రిలేషన్షిప్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే already wife and husband marriage అయ్యి ఉంటుంది, కాకపోతే ఇంకొకరితోటి కొంచెం క్లోజ్ అవ్వడం అట్లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం అవాయిడ్ చేయండి. అంటే అట్లాంటి ఇండికేషన్స్ చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. So little be little careful with కొత్త కొత్త ఫ్రెండ్షిప్స్, కొత్త రిలేషన్షిప్స్ స్టార్ట్ చేసే ముందు కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోవడం బెటర్ అనమాట. అంతకు మించి ఓవరాల్గా చాలా బ్యూటిఫుల్ కార్డ్. సూర్య ఆరాధన మీరు ఎంత ఎక్కువగా చేస్తే, మీరు కూడా ఎక్కువ అంటే రెగ్యులర్గా సూర్యుడు ఆరాధన చేయడం వల్ల మీకు హెల్త్ పరంగా చాలా బ్లెస్సింగ్స్ అనమాట. హెల్త్ పరంగా బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి వాటికి ఈ సూర్య ఆరాధన చాలా హెల్ప్ చేస్తుంది. అయితే మీకు రెండు ఉన్నాయి, ఇంకొకటి హనుమంతుడు ఆరాధన. ఈ రెండు ఈ సంవత్సరం మీకు ఫేవరబుల్గా ఉంటాయి కాబట్టి మీరు ఈ ఇయర్ మొత్తము క్రమం తప్పకుండా సూర్య ఆరాధన, హనుమంతుడి ఆరాధన చేసుకోవడము మీకు ఫేవర్ మీ సారీ యా, మీకు ఈ year favourable colour peacock green అంటాం కదా, నెమలి పింఛం కలర్ అంటాము.
కలర్.
ఆ కలర్ మీకు ఫేవరబుల్గా ఉంటుంది. సో ఇవి మీకు ఇచ్చే చిన్న చిన్న డైరెక్షన్స్. సో ఈ డైరెక్షన్స్ని ఫాలో అవుతూ కాస్త కేర్ఫుల్గా, బట్ ఓవరాల్గా మంచి కార్డ్స్, బ్యూటిఫుల్ ఇయర్. అయితే నేను చెప్పినట్టుగా మీరు చేసిన పాత పాస్ట్ డీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని ఇయర్ ఉండబోతుంది. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా అట్లాంటివన్నీ ఏదో ఉంటాయి కదా, మనం ఎవరినో చీట్ చేయడమో మోసం చేయడమో లేకపోతే చాలా చేసేసి ఉంటాం మనకు తెలిసి తెలవకుండా, అట్లాంటివి ఏమైనా ఉంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే భగవంతుడిని వెళ్ళి క్షమాపణ, కన్ఫెషన్ అంటాం. ఆ కన్ఫెషన్ చేసుకొని ఇక ముందు నుంచి నా లైఫ్ బాగుండాలని కోరుకొని కొత్త సంవత్సరాన్ని చక్కగా స్టార్ట్ చేయవచ్చు.
మకర రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టారో కార్డ్స్ ప్రకారంగా ఎలా ఉంటుంది, ఏంటి, వాళ్ళు ఎలా కేర్ చేసుకోవాలి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Welcome.